So good morning once again. Srinivasa Ram Raja Kaloji, మన కాళోజీ నారాయణరావు గారు కాల
చిత్రపటానికి పుష్పగుచ్చాన్ని సమర్పి చిత్రపటానికి కమాండెంట్ శ్రీ వెంకటరామచారి గారికి, అదేవిధంగా అసిస్టెంట్ కమాండెంట్ సార్ గారికి, మరి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు గవర్నర్ నారాయణ జయంతి వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది.
Smile sir.
Okay. So good morning once again. Srinivasa Ram Raja Kaloji, మన కాళోజీ నారాయణరావు గారు కాలన్నగా సుపరిచితులు. బీజాపూర్ నుంచి వరంగల్ జిల్లాకు తరలి వచ్చిన కాళోజీ కుటుంబం వరంగల్ జిల్లాలోని మడికొండలో స్థిరపడింది. వీరి విద్యాభ్యాసం దాదాపు హైదరాబాద్లోనే కొనసాగింది. వీరు న్యాయశాస్త్రంలో పట్టా పొంది ఉన్నారు. కాళోజీ గారు తెలుగు, ఉర్దూ, హిందీ, మరాఠీ, కన్నడ, ఇంగ్లీష్ భాషలో రచయితగా కూడా పేరు పొందారు. రాజకీయ వ్యంగ్య కవిత్వం, జీవన శైలి కాళోజీ, నా గొడవ, నా భారతదేశ యాత్ర, కాళోజీ కథలు, జీవన గీత మొదలగు రచనలు చేశారు. అంతటి మహనీయుడికి గౌరవంగా వీరి జన్మదినాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భాషా దినోత్సవంగా ప్రకటించింది. ప్రకటించారు. ముఖ్యంగా తెలంగాణ మూమెంట్లో కాళోజీ గారి పాత్ర ఎంతో ఉంది. ఈరోజు మనం తెలంగాణ బిడ్డలుగా వారిని మరొకసారి స్మరించుకుంటూ మరొకసారి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.